హాయ్ అండి, ఆర్ఎల్ కలెక్షన్ సూపర్గా ఉన్నాయి చూడండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. పార్టీ వేర్కైనా హెవీగా చూడండి. ఇప్పుడు అందులో నవరాత్రులు వస్తున్నాయి కదా, గ్రాండ్గా హెవీగా లుక్ వస్తుంది చూడండి. పర్పల్ చూడండి. ఇలాంటి శారీస్ సేమ్ కలర్ కావాలంటే ఎన్నైనా ఉన్నాయండి. ఈ టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. ఇవే కలరు ఇవే పీసెస్ అయితే ఉన్నాయి యూనిఫామ్ లాగా, ఆరెంజ్ అండ్ పర్పల్ చూడండి. ఏనుగులు వచ్చేసి సూపర్గా ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. చూడండి బ్లౌజ్ కూడా చూపిస్తాం చూడండి ఎలా ఉందో చూడండి, ఎలా ఉందో చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి కొంగు వస్తుందండి, కొంగు చూడండి, కొంగు కాళ్ళ ట్యాజులు కూడా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇలా బుట్టీస్ లాగా వస్తున్నాయి చూడండి. చూడండి చీర మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. కావాలన్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోవచ్చు చూడండి. నవరాత్రులకు పోయినా దేనికైనా సూపర్గా ఉంటున్నాయి చూడండి. ఇలా ఎలిఫెంట్స్ ఇలా కింద అక్కడక్కడ వస్తున్నాయి చూడండి. ఇలా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వచ్చేస్తున్నాయి. మధ్యలో వచ్చేసి ఇలా డాట్ లైన్స్ లాగా వచ్చేసాయి. శారీస్ మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇలాంటి ఇప్పటికైతే ఫైవ్ శారీస్ అయితే బుక్ చేసేసాము. ఎన్ని కావాలన్నా కానీ సేమ్ కలర్సే ఉన్నాయండి. ఆరెంజ్ అండ్ పర్పల్, వేరే కలర్స్ అయితే లేదు మన దగ్గర అవైలబుల్. ఇప్పటికైతే ఇన్ని అయితే అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు అయితే సూపర్గా ఉందండి. ట్యాజులు కూడా వచ్చేసింది చూడండి. మనకేం అవసరం లేదు, బ్లౌజ్ కుట్టించుకొని వేసేసుకోవడమే చూడండి. పదిహేడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, మెసేజ్ చేయండి. చూడండి శారీ చూడండి, సూపర్ ఎక్సలెంట్గా ఉంది చూడండి. కావాలన్న వాళ్ళు త్వరగా తీసుకోవచ్చండి. తర్వాత అడిగినాక లేవు చాలామంది అది అంటున్నారు, పెడుతున్నారు మళ్ళీ లేవు అంటున్నారు. అంటే అయిపోతుంటుంది కదండి స్టాకు, ఎవరో ఒకరు తీసుకుంటుంటారు.
దుర్గా పూజ కదా, నవరాత్రులు స్టార్ట్ అవుతుంది.
నవరాత్రులు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు తీసుకుంటే కానీ కొరియర్కు మీకు ఏ ఏరియాని బట్టి వచ్చేది టైం పడుతుంది కదండి. త్వరగా బుక్ చేసేసుకుంటారని ఇప్పుడు వీడియో చేసిన, ఇప్పుడు దాకా వీడియో చేయడానికి టైం దొరకలేదు.
ఆరెంజ్ ట్రెండింగ్ ఇప్పుడు.
సూపర్ ట్రెండింగ్ ఉన్నాయని చూడండి. ఆరెంజ్ కూడా సూపర్గా ఉంది చూడండి, ఇట్లా వస్తుంది చూడండి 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 చూడండి. బ్లౌజ్ కూడా చూడండి ఇలా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి. సూపర్ శారీస్. ఇప్పుడు ఆరెంజ్ అండ్ పర్పుల్ సూపర్ ట్రెండింగ్గా నడుస్తుంది కదండి. వాళ్ళ ట్యాజులు వచ్చేసినాయి దీనికి. బ్లౌజ్ కుట్టేసేసుకోవడం, ఫాల్ వేసుకోవడం అండి. సూపర్ ఎక్సలెంట్, ఎవరైనా క్యారీ చేయొచ్చు. వెయిట్లెస్గా ఉంది శారీ అయితే చూడండి. ఇట్లా వస్తుంది చూడండి, ఇలా వస్తున్నాయి ఎంత చూడండి శారీస్ మొత్తం ఇలా ఎలిఫెంట్స్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, బ్లౌజ్ చూపించాను కదా, చిన్న చిన్న బుట్టీస్ వస్తున్నాయి. ఈ టూ కలర్స్ ఏ ఉన్నాయండి ఇప్పటికైతే అవైలబుల్. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకో. ఎన్నైనా ఇవే కలర్స్ ఉన్నాయి పీసులు కావాలంటే. యూనిఫామ్ లాగా ఇప్పుడు అందరూ అట్లా తీసుకుంటున్నారు కదా, కోళ్ళ నెలకు వాటికు బతుకమ్మలకు వాటికి. కలర్స్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఆర్ఎల్ కలెక్షన్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. త్వరగా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా బుక్ చేసుకోండి. పదిహేడు తొంభై తొమ్మిది ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. స్క్రీన్
మళ్ళీ పదిహేను అంటే అటు అనుకున్నారు, వన్ Seven ninety nine.
One seven ninety nine. పదిహేను అంటే కొంతమంది ఫిఫ్టీన్ అనుకుంటారు అనేసి అలా చెప్తున్నాము. వన్ సెవెన్ డబల్ నైన్ అండి. కావాలన్న వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ వేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి అవైలబుల్ ఇప్పటికైతే. మళ్ళీ బుకింగ్ లేట్ అవుతుంది కదా, స్లో నడుస్తుంది ఇప్పుడు అంత లెక్క వర్షాల వల్ల. త్వరగా బుక్ చేసుకుంటే కానీ మీకు పండగ కల్లా రీచ్ అవ్వదండి. చూసుకోండి, త్వరపడండి కావాలన్న వాళ్ళు. కలర్ మాత్రం ఏ కలర్ చూసినా ఒకదాన్ని మించి ఒకటి ఉంది, సూపర్గా ఉన్నాయండి. ఏ కలర్ కావాలన్నా క్లియర్గా తీ నీట్గా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. ఆన్లైన్ పేమెంటే అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మేము నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాము. మెసేజ్ మాత్రం చేసి మీ లొకేషన్, మీ అడ్రస్ మొత్తం మీ పేరుతో సహా మీ ఫోన్ నెంబర్తో సహా ఇవ్వండి. వన్ వీక్ అట్లా టైం పడుతుందండి బుకింగ్ కూడా. స్టాక్ మాకు అట్లే ఉంది కదా, చేసేటివన్నీ ఉన్నాయి. ఎవరైనా కావాలన్నా త్వరగా బుక్ చేసుకోండి. One seven double nine rate అయితే శారీ రేటు. ఓకేనండి మరి బాయ్. నచ్చితే మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.